ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జై వీర హనుమానికి. స్వామి హనుమంత, నేను బయలుదేరి వచ్చేటప్పుడు నా గురువైన నారదుడు కనపడ్డాడు. విషయం ఆయనకు చెప్పేశాను. ఆయన నా ఆలోచనలంతా అంగీకరించలేదు. నన్ను మందలిస్తూ ఇట్లా అన్నాడు, ప్రాణం ఉండాలి కదా ముందు నీ ప్రాణాలు రక్షించుకుంటే తర్వాత రాజ్యసభలో వాదించుకోవచ్చు కదా మనము. ఆ విశ్వామిత్ర మహర్షి కోపిష్టి రాముడి దగ్గరికి వెళ్ళి తన మాటే నెగ్గాలని పట్టుబడతాడు, నీకన్నా ముందుకు వెళ్ళిపోయి ఉంటాడు. గురువాక్యం కంటే మించిన ధర్మం లేదు కనుక శ్రీరాముడు గురువే పెద్దది అనేస్తాడు. ఆయన మాటకే తల వంచుతాడు. విశ్వామిత్రుడు అంటే పంచప్రాణము రాముడికి తెలుసా. ఆయన ఎట్లా గురువైపోయాడు, ఇది ఏమిటో తర్వాత చెప్తాను కథ, వద్దులే ఇప్పుడు నీకొద్దు, మొదలు నువ్వు రక్షించుకో. అందుకని నువ్వు ఒక పని చేయి. రాముడికి విశ్వామిత్రుడు ఎంత సన్నిహితుడో అంతకన్నా సన్నిహితుడు హనుమంతుడు పెట్టాడు. తన శిష్యుడిని రక్షించుకోవటానికి ఇంకొక చోట ముడుపు పెట్టాడు, ముడిగట్టాడండి ఈ నారదుడు. తన శిష్యుడు మాట వింటాడని చెప్పేసి విశ్వామిత్రుడు వెళ్ళి రాముడితో నరికిస్తాడు నిన్ను. ఆహా, గురువు మాట చూడండి. అట్లనే నేను చెప్పినట్టు నువ్వు విను. అవును కదా, గురువు మాటలు ఇక్కడ. ఈ గురువు ఈ ముడి పెట్టాడు, ఎక్కడో ఉండినటువంటి హనుమంతుడి పేరు చెప్పాడు. పాపం బ్రహ్మరూపాన్ని చూసినటువంటి ఆనంద పరవశంతో అక్కడ వెళ్ళి ఎక్కడో గంధమాదన పర్వతంలో, అస్సలే మనకు మ్యాప్లు కూడా చూడటానికి వీల్లేనటువంటి గంధమాదన పర్వతంలో కూర్చొని అరటి తోటలో హాయిగా ఆ రామ స్మరణ చేసుకుంటూ ఉండినటువంటి హనుమంతుణ్ణి రప్పించటానికి ఇదంతా ఈ నారదుడు ఒక చిన్న ముడి కట్టేశాడు. నీకు ఆంజనేయుడి అండ ఉంటే విశ్వామిత్రుడి ఆగడం అట్టు సాగదు కదా, కనుక నువ్వు ఆంజనేయుడి శరణు పొందాలి. కానీ ఆంజనేయుడు ఎక్కడో గంధమాదనలో ఉన్నాడు కనుక నువ్వు ఒక పని చేయి, నువ్వు ఆయన పిలిచలేవు, ఆయన దగ్గరికి వెళ్ళలేవు, అందుకని నువ్వు ఆయన తల్లి అంజనాదేవిని ఆశ్రయించు అన్నాడు స్వామి. ఆమె దివ్య దృష్టి గల తపశ్శాలి, కష్టాలు ఎరిగినటువంటి మహాతల్లి. ఆవిడకు నీ కష్టం విన్నవించుకో.
ఆవిడ పిలిస్తే ఆంజనేయుడు తక్షణమే వస్తాడు, ఇంకెవరు పిలిచినా రాడు. చూడండి ఎక్కడ పెట్టాడు, ఆంజనేయుడికి శరణు పొందు. ఆంజనేయుడిని చూడటానికి వీల్లేనటువంటి వాడిని ఎక్కడ వెళ్ళి పట్టుకోవాలనో అక్కడ పెట్టుకుంటే వచ్చేస్తారు. ఆయనకు కూడా నీ విన్నపం చెప్పుకో, ఆయన ఎలా చెప్తే అలా చేయి నువ్వు. ఆయన నీదే తప్పని నిర్ణయించు అనుకో, అప్పుడు రాముడి చేతిలోనే మరణం రావాలని నీకున్న కోరిక ఆయనకు చెప్పుకో. మరణం నిర్ణయించాడు అనుకో, రాముడి చేతిలో చచ్చిపోతానే నాకు ఆవరాన్ని ఇవ్వని అడుగు, సాధించి పెడతాడు హనుమంతుడు కూడా. అందుకని జాగ్రత్తగా హనుమంతుడిని నువ్వు శరణు పొందు. రాముడే చంపాలా, ఎందుకంటే రాముడు చుట్టూ గొప్ప గొప్ప వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళు చంపేస్తారు నిన్ను. అందుకని నీకేది ముక్తి దొరకదు అని ఒక నీకు డౌట్ ఉంది. కాబట్టి దాన్ని నివారణ చేసుకోవటానికి నువ్వు గెలిస్తే నిన్ను రక్షిస్తే రక్షించగలడు హనుమంతుడు. ఒకవేళ వద్దులే నా చేత కాదు, నేను రామప్రభుకు నేను ఎదురు తిరగలేను, నా చేత కాదు అని అకస్మాత్తు తల్లి మాట తన మాట ప్రతిజ్ఞను వాపసు చేసుకున్నాడు అనుకోండి. చూడండి, ఇండైరెక్ట్గా అని చెప్పి పంపించేశాడు. ప్రతిజ్ఞను వాపసు తీసుకోవడం చెప్పటానికోసం ఇదంతా చెప్పాడు. ఒకవేళ హనుమంతుడు వెనకేటి వేశాడు అనుకో, రాముడు నేను రాముడితో యుద్ధమా ఏంటది అనుకున్నాడు అనుకో. అందుకని ఇంకో కిటుకు చెప్పాడు, ప్రభువు ఆ రామప్రభు వీడిని మీరే చంపండి అని చెప్తే చాలు, ఆయన చేసేసుకుంటాడు ఆ పని. అటు గురువు శాపం, గురువు చెప్పినటువంటి మాట, ఇటు తన భక్తుడైనటువంటి ఆంజనేయుడు చెప్పిన మాట, ఇవన్నీ కూడా అవుతాయి. నీ పని కూడా అయిపోతుంది అయ్యా. బతకడానికి దారి చెప్పాను, సావటానికి దారి చెప్పాను నేను. వెళ్ళు అక్కడికి. అది తప్ప నేరుగా వెళ్ళేసి రామా అవును నన్ను చంపేశా ఈరోజు అంటే ఎట్లా చంపడయ్యా, చంపడు. ఆ విధంగా నారద గురుదేవుల వెనుక నేను ఇక్కడికి వచ్చేసాను. నారదుడు చూపించాడు, అక్కడక్కడ దూరం ఉన్నాడు చూడండి. అమ్మ పాదాలు నేను పట్టుకున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.